Hello hi welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్మునేలు అయితే చూశారు కదా, నేను ఇప్పుడు ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ అయితే పెట్టానండి. అదే స్కూల్లో మా అబ్బాయి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని చెప్పి క్రిస్మస్కి అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. The first time మా అబ్బాయి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే వేయడం స్కూల్లో. అసలు మామూలుగా అయితే సిగ్గు అనమాట. అసలు ఎలా వేస్తాడు ఏంటనేది మాకైతే ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. మరి దీని రివ్యూ అయితే మీకు చూపిస్తున్నాను. మరి ఇది ఎలా ఉందో ఏంటనేది కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను ఇది Flipkartలో అయితే ఆర్డర్ అయితే పెట్టాను. దీని కాస్ట్ వచ్చేసి four hundred ninety nine rupees ఎంతో పడింది. ఇంకా స్కూల్ తరపు నుంచి అయితే ఇంకా ఆర్డర్ అయితే పెట్టండి అని చెప్పి అన్నారని ఇంకా మేమైతే Flipkartలో అయితే ఆర్డర్ పెట్టాము. మేమే కాదు, పేరెంట్స్ మొత్తం ఇంకా Flipkartలో అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నారు. ఇదిగోండి క్రేప్ సిల్క్ అనమాట, blue and black combination,
Sky blue and black combination బాగుంది.
ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగుంది, పర్వాలేదు అనిపించింది. ఇంకా నాటు స్టైల్ అనమాట. కంప్లీట్ ప్యాంట్కి అయితే ఎలాస్టిక్ అయితే వచ్చిందండి. క్రిస్మస్కి ప్రతి ఇయర్ మా అమ్మాయి అయితే ప్రోగ్రామ్ అయితే ఇస్తుంది, కానీ మా అబ్బాయి అయితే ప్రోగ్రామ్ ఎప్పుడు ఇవ్వడు. ఇంకా మా అబ్బాయి కోసం అని చెప్పి చాలా చాలా ఎగ్జైట్మెంట్తో ముందుగానే ఆర్డర్ అయితే పెట్టేశాము. ఆర్డర్ కూడా వచ్చేసింది. దీని రివ్యూ అయితే మీకు చూపిస్తున్నాను కదా. ఇంకా కరెక్ట్ సైజ్ అయితే తీసుకున్నామండి. సిక్స్ టు సెవెన్ ఇయర్స్ మధ్యలో అయితే తీసుకున్నాము.
అండి. ఇంకా కుట్టాలి షర్ట్కి అయితే ఇక్కడ ఇలా అయితే కుట్టాలి. మొత్తం దీని లుక్ అనేది ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడైతే చూపిస్తాను.
ఇదిగోండి ఫైనల్లీ లుక్ అయితే ఈ విధంగానే ఉందన్నమాట. కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇంకా నాటు స్టైల్లో అయితే ఉంది. ఇంకా క్లిప్స్ అండి, ఇవైతే ఇలా పెట్టేసుకోవడమే క్లిప్స్. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఒకటి అన్నమాట. కంప్లీట్ లుక్ యాజ్ it ఈస్గా అయితే ఉంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంతకీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, ఓకేనా.